అందరికీ నమస్కారం అండి. పంచమి, సప్తమి, దశమి తిథుల్లాగా ఏకాదశి తిథి చాలా పవిత్రమైంది. శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి అని నెలకు రెండుసార్లు చొప్పున సంవత్సరంలో ఇరవై నాలుగు సార్లు ఏకాదశి తిథి వస్తుంది. అధిక మాసం కనుక వచ్చినట్లయితే ఇంకొక రెండు ఏకాదశి తిథులు వస్తాయి. ఈ ఏకాదశులన్నిటిలో తొలి ఏకాదశి చాలా విశిష్టమైనది. ఇంతటి విశిష్టమైన తొలి ఏకాదశి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై ఆరవ తేదీన వచ్చింది. ఈ తొలి ఏకాదశి రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు, తొలి ఏకాదశి ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశిని దేవశయని ఏకాదశి, పద్మనాభ ఏకాదశి, హరిశయని ఏకాదశి అని కూడా అంటారు. క్షీరసాగరంలో శేషతల్పం పైన శ్రీ మహావిష్ణువు ఆషాఢమాసంలోని తొలి ఏకాదశి రోజు యోగనిద్రకు సమాయత్తమవుతాడని విష్ణు పురాణంలో చెప్పబడింది. ఏకాదశి రోజున శ్రీహరి యోగనిద్రకు వెళ్ళి కార్తీక మాసంలో దేవదత్త ఏకాదశి రోజున మేల్కొంటాడని పురాణాల్లో చెప్పబడింది. తొలి ఏకాదశి నుంచే అనేక పండగలు ప్రారంభమవుతాయని విశ్వసిస్తుంటారు. తొలి ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్తాడని, ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాసం అంటారని పురాణాల్లో చెప్పబడింది. ఈ నాలుగు నెలలు ఎక్కువ సమయము భగవంతుని పూజించటం జరుగుతుంది. జైన మతంలో కూడా ఈ రోజుకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈ రోజు నుంచే జైన సాధువులు కూడా నాలుగు నెలల పాటు ప్రయాణం చేయకుండా ఒకే చోట ఉండి శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. ఆషాఢమాసంలోని తొలి ఏకాదశిని దేవసేన ఏకాదశి లేదా సేన ఏకాదశి అనటం జరుగుతుంది. ఈ ఏకాదశి రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నియమనిష్టలతో విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించటం జరుగుతుంది. ఇలా పూజించటం వలన శ్రీహరి అనుగ్రహంతో జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి. తొలి ఏకాదశి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. పూజా మందిరాన్ని అలంకరించి శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. తొలి ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజైన ద్వాదశి నాడు సమీపంలోని దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. ఈ రోజున చేసే ఉపవాసము చాలా విశిష్టమైనదిగా చెప్పబడుతుంది. శ్రీ మహావిష్ణువుని పూజ చేసేటప్పుడు తులసాకులను తప్పకుండా ఉపయోగించాలి. శ్రీ మహావిష్ణువును తులసాకులతో పూజించినట్లయితే విష్ణువు యొక్క అనుగ్రహాన్ని తొందరగా పొందవచ్చు. ఈ తొలి ఏకాదశి రోజు పేదలకు ధనము, ధాన్యాలు, వస్త్రాలు దానం చేయాలి. అలాగే ఈరోజు గోమాతను పూజిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి.
తొలి ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితిలో తామసిక ఆహారాన్ని తినకూడదు. అంటే మద్య మాంసాలకు దూరంగా ఉండాలి. ఉల్లి, వెల్లుల్లి మొదలైన ఆహార పదార్థాలు తినకూడదు. ఏకాదశి రోజు అన్నం అసలు తినకూడదు. స్త్రీలను, పెద్దలను అవమానించకూడదు. తొలి ఏకాదశి రోజు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. ఈరోజు తులసి మొక్క నుంచి తులసాకులను తెంపకూడదు. తొలి ఏకాదశి రోజు ఉపవాసమున్న వ్యక్తులు ఇతరుల పట్ల చెడు ఆలోచనలు చేయకూడదు. తొలి ఏకాదశి రోజు పగటిపూట నిద్రపోకూడదు. గోళ్ళు, వెంట్రుకలు కత్తిరించకూడదు. మగవాళ్ళు గడ్డము, క్రాఫ్ చేసుకోకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా తొలి ఏకాదశి రోజు ఈ నియమ నిబంధనలు పాటించినట్లయితే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.